Hi friends, welcome to my channel YS village women. ఈరోజు అయితే ఒక మంచి స్నాక్స్ రెసిపీ అయితే చేశాను ఫ్రెండ్స్. చాలా బాగుంటాయి. ఏంటంటే చక్కెర పారాలు. చూడండి ఎంత బాగున్నాయో. ఇవి ఎలా చేయాలనో చూపిస్తాను, మీతో షేర్ చేసుకుంటాను. చూడండి క్రిస్పీ క్రిస్పీగా ఎంత బాగున్నాయో, చాలా బాగా వచ్చాయి ఫ్రెండ్స్. ఇవి చాలా ఈజీ కూడా చేయటానికి. నాకైతే ఒక ముక్కలు గంట కూడా బట్టలు చేసేదానికి. చాలా బాగా క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇవి ఎలా చేయాలనో చూపిస్తాను, రండి చేద్దాం. శంకర పారాలు చూడండి ఎంత బాగున్నాయో. ఇలా కనుక పిల్లలకి చేసి ఒక డబ్బాలో కనుక ఉంచితే ఇవి నెల రోజులైనా అలాగే ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా వచ్చాయో, రండి చేద్దాం ఫ్రెండ్స్. ముందుగా అయితే చక్కెర పారాకి నేనైతే 2 కప్పులు మైదా పిండి అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి కప్పుతో 2 కప్పులు మైదా పిండి తీసుకున్నాను. మీరు మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు, కానీ మైదా పిండి అయితేనే బాగుంటుంది. ఈ విధంగా జల్లించుకోవాలి. 2 కప్పుల పిండికి హాఫ్ కప్పు షుగర్ అయితే తీసుకోవాలి. ఇది పౌడర్ చేసుకోవాలి. ఇందులో అయితే చూడండి ఒక 4-5 యాలకులు వేసాను. ఇదైతే మిక్సీ పట్టుకోవాలి. ముందుగా అయితే పిండిని ఇలా జల్లించుకుందాము. బాగా అంత కొద్ది కొద్దిగా వేసుకొని అలా జల్లించుకోవాలి ఫ్రెండ్స్. మనం ఎంత తీసుకుంటామో 2 కప్పుల పిండికి అయితే హాఫ్ కప్పు షుగర్ కావాలి. షుగర్ అయితే పౌడర్ చేసుకోవాలి. ముందుగా ఈ విధంగా అంత జల్లించి పెట్టుకొని తర్వాత మనం షుగరు అవి వేసుకొని ఇందులో కలుపుకుందాము. ఈ విధంగా అంత జల్లించుకుందాము ఫ్రెండ్స్. చూడండి జల్లించుకున్న మైదా పిండిలో అయితే నేను షుగర్ కూడా ఈ విధంగా పొడి చేసేసుకున్నాను. చూడండి ఈ పొడిని కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని అంతా ఒకసారి ఇలా బాగా కలిసే వరకు కలిపెట్టేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా చిటికెడంత సాల్ట్ వేయాలి ఫ్రెండ్స్. సాల్ట్ వేస్తే బాగుంటుంది ఏ స్వీట్లైనా. చూడండి కొద్దిగా ఇంత సాల్టు, కొద్దిగా వంట సోడా వేసుకోవాలి. ఒక చిటికెడంతా చూడండి కొద్దిగా వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇందులో చూడండి నేనైతే నెయ్యి ఇలా కరిగించి ఉంచుకున్నాను ఫ్రెండ్స్. ఇది నేను ఇంట్లో చేసుకున్న నెయ్యి అనమాట. నెయ్యి ఇలా కరిగించుకున్నాను. ఇప్పుడు ఇందులోనే ఒక 2 స్పూన్లు నెయ్యి అయితే వేసేసుకుందాము. ఈ నెయ్యి చక్కెర అంత బాగా ఈ పిండిలో కలిసే వరకు బాగా అయితే ఇలా కలిపేసేసుకోవాలి. అంతా ఇలా కలిపేసేసుకుందాము. పిండిలో ఈ నెయ్యి అంతా బాగా ఇలా కలిసి మనకి ఇలా పట్టుకుంటే ముద్దలా రావాలి. అప్పుడు వరకు అయితే కలిపేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి నెయ్యి వేసి షుగర్ వేసి బాగా అయితే ఇలా కలిపేసుకున్నాను. ఈ విధంగా పట్టుకుంటే ఇలా చూడండి ఉండలా రావాలి. పొడి పొడిగా అయితే ఇంకాస్త నెయ్యి వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ విధంగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మన పూరి పిండిలా గట్టిగా కలుపుకోవాలి. మెత్తగా అయితే కలుపుకూడదు ఫ్రెండ్స్. ఈ విధంగా కొద్ది కొద్దిగా పోసుకోవాలి నీళ్ళు. ఒకసారి అయితే ఎక్కువ అయితే పోసుకోకూడదు. ఈ విధంగా పోసేసుకొని బాగా మనకి పూరి పిండిలాగా గట్టిగా అయితే కలుపుకోవాలి.
చూడండి, ఈ విధంగా అయితే గట్టిగా కలిపని ఇలా ఉండాలి ఫ్రెండ్స్. చాలా స్మూత్గా అయితే ఉండకూడదు. తర్వాత మనకి రోల్ చేసుకునేటప్పుడు అసలు స్మూత్గా ఉంటే మనకి చక్కెర పారాలు సరిగా రావన్నమాట. చూడండి, ఈ విధంగా గట్టిగా అయితే ఉండాలి. నేను ఈ విధంగా కలిపేసేసుకున్నాను. ఇప్పుడు ఒక 5 నిమిషాలు అయితే ఒక మూత పెట్టుకొని ఉంచుకుందాము. ఈ లోపల మనం ఆయిల్ అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒకసారి అయితే మూత తెచ్చొద్దాము. చూడండి, నేను ఒక 5 మినిట్స్ ఇలా ఉంచాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఒక చిన్న చిన్న ఇలాంటి ముద్దలాగా తీసుకొని మనం చపాతీ రోల్ లాగా చేసుకోవాలి. ఎలా చేయాలో చూపిస్తాను. ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా అయితే బాల్స్లు ఇలా చేసుకున్నాను. ఇప్పుడు ఒక్కొక్కటి తీసుకొని నేనైతే 2 చేసి పెట్టుకున్నాను. ఇలా వేసుకొని కొద్దిగా పొడిపిండి చల్లుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే కొద్దిగా కింద అంటుకోకుండా ఉండేదానికి కొద్దిగా అలా పొడిపిండి చల్లుకొని కొద్దిగా మందంగా చేసుకోవాలి. ఎక్కువ అయితే పలచగా అయితే ఉండకూడదు ఫ్రెండ్స్. నేను చూపిస్తాను ఎలా చేయాలనో. ఈ విధంగా రోల్ చేసుకోవాలి. కొంచెం పెద్ద ముద్దలైనా తీసుకోవచ్చు, నేను మీడియంగా తీసుకున్నాను. మనకి ఎలా ఉన్నా పర్లేదు, ఎందుకంటే మనం కట్ చేసుకుంటాం కాబట్టి. చూడండి, మందంత అయితే ఉండాలి. ఇప్పుడైతే ఒక పిజ్జా కట్టర్ తీసుకొని ఇలాంటి మీకు చాకున్న చాకులో కట్ చేసుకోండి, లేకపోతే ఇలాంటివి ఉంటే దాంతోనైనా కట్ చేసుకోండి. ముందైతే అడ్జస్ట్ అంతా ఇలా తీసేసుకుందాము. మళ్ళీ మనము రోల్ చేసుకునేటప్పుడు మళ్ళీ అందులో వేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా తీసేసుకోవాలి. చూడండి, కొద్దిగా మనకి ఎంత సైజులో కావాలో అంత సైజులో ఇలా కట్ చేసుకోవాలి. మళ్ళీ ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చూపించిన విధంగా కట్ చేసుకోండి. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఈ సైజులో ఉండాలి ఫ్రెండ్స్. చూడండి, అన్నీ ఇలా చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే వేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చాయో. కొద్దిగా కింద పొడి పిండి చల్లుకొని రోల్ చేసుకుంటే ఇలా వస్తాయి ఫ్రెండ్స్. అన్ని విధంగానే చేసేసుకుందాము. ఒకటి కూడా చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా కొద్దిగా రోల్ చేసుకోవాలి. ఈ విధంగానే ఇందాక చేసుకున్నాము కదా, ఆ విధంగానే చేసుకోవాలి ఫ్రెండ్స్. మళ్ళీ అయితే ఇది కూడా అలాగే కట్ చేసుకుందాము. ఇది కూడా అలాగే తీసుకోవాలి. చూడండి, చాలా ఈజీ ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి ఇవి. 20 రోజులైనా 30 రోజులైనా అలాగే ఉంటాయి ఫ్రెండ్స్.
చూడండి ఎంత బాగా వస్తున్నాయో. అంతే ఫ్రెండ్స్, నేను ఆయిల్ కూడా సిమ్లో పెట్టేసేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ వేసేసుకుందాము. చూడండి ఇది కూడా ఎంత బాగా వచ్చిందో. చూడండి అన్నీ అయితే నేను రుద్దేసుకొని అలా ఒక ప్లేట్లో అయితే వేసుకున్నాను. ఇవైతే అంటుకో ఫ్రెండ్స్, చూడండి బాగానే ఉన్నాయి. ఇప్పుడైతే ఆయిల్ కూడా కొద్దిగా హీట్ ఎక్కింది. ఇప్పుడైతే ఇవన్నీ ఇందులో వేసేసుకుందాం. చూడండి కావాలంటే మనము ఇంకా రకరకాల షేపులు అయితే కట్ చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా కట్ చేసుకున్నాను. సరే ఇప్పుడైతే ఆయిల్ అయితే వేసేద్దాం. కూడా హీట్ ఎక్కిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఎక్కువ హీట్ అవ్వకూడదు, మీడియంలో ఉండాలి. చూడండి ఇలా వేస్తే కొద్దిగా హీట్ అవ్వాలి. చూడండి ఈ టైప్లో ఉండాలి, ఎక్కువ అయితే హీట్ అవ్వకూడదు ఫ్రెండ్స్. ఇలా కొద్ది కొద్దిగా అన్నీ వేసేసుకుందాము. ఎక్కువ హీట్ ఎక్కితే పైన అయితే బాగా కలర్ వచ్చేస్తే లోపలైతే అస్సలు ఫ్రై అవ్వవు ఫ్రెండ్స్. అందుకనే మీడియంలో ఉండాలి ఆయిల్. హీట్ అయితే హైలో మాత్రం పెట్టొద్దండి మంటని, అప్పుడే మనకు పర్ఫెక్ట్గా వస్తాయి. అన్నీ విధంగా అన్నీ వేసేద్దాం. చూడండి ఫ్రెండ్స్, అన్నీ నెమ్మదిగా ఇలా పైకి వచ్చేసాయి కదా. ఇప్పుడైతే కలిపెట్టుకోవాలి. ఒకవేళ మనకి ఇంకా లేట్ అవుతుంది, మంట తక్కువలో ఉందనుకుంటే కొద్దిగా ఆయిల్ అయితే పెంచుకోవచ్చు. ఈ విధంగా చూడండి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి మంచి కలర్ వచ్చే వరకు. ఫ్రెండ్స్ చూడండి ఈ విధంగా అయితే మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. నిదానంగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్ అయితే అస్సలు పెట్టకూడదు, సిమ్లోనే మీడియంలోనే పెట్టుకోండి. చూడండి ఈ విధంగా కాల్చుకుంటూ ఉండాలి, తిప్పుకుంటూ కాల్చుకోవాలి. మంచి కలర్ రావాలి ఫ్రెండ్స్. ఈ కలర్ అంతా చేంజ్ అవ్వాలి. చూడండి ఇందాకటికంటే ఇప్పుడు కొద్దిగా కలర్ మారింది కదా. ఇవి చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఒక డబ్బాలో కనుక వేసి పెడితే ఒక 1 మంత్ అయినా ఉంటాయి. ఇవి పాతకాలం నుంచి ఉండేవి ఫ్రెండ్స్. బాగా ఇలాగే ఫ్రై చేసుకుందాం తిప్పుకుంటూ. చూడండి ఫ్రెండ్స్, ఇందాకటికంటే ఇప్పుడు ఇంకా కొద్దిగా కలర్ వచ్చింది కదా, ఇంకొద్దిగా రావాలి. చూడండి బబుల్స్ అంతా కొద్దిగా ఆగిపోయిన తర్వాత తీసుకోవాలి. ఇంకొద్దిగా ఫ్రై అవనిద్దాము. చూడండి అక్కడక్కడ కొద్ది కొద్దిగా తెల్ల తెల్లగా ఉన్నాయి కదా, అవంతా ఇలా తిప్పేసుకుంటూ కాల్చుకోవాలి. మంచి కలర్ రావాలి ఫ్రెండ్స్. అప్పటి వరకు ఇంకొక 2 నిమిషాలకి ఫ్రై అయిపోతాయి, తీసేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే తీసేసుకోవచ్చు. చూడండి మంచి కలర్ అయితే వచ్చేసింది. ఇంకైతే ఎక్కువ ఫ్రై అవ్వకూడదు ఫ్రెండ్స్. తీసేసిన తర్వాత ఆ వేడికైతే ఇంకా ఫ్రై కలర్ మారుతూ ఉంటాయి, గట్టి పడతాయి. ఈ విధంగా ఈ కలర్ వస్తే సరిపోద్ది. ఇప్పుడు అన్నీ ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాం.
ఇవి తీసేసుకొని ఇంకా ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకోవాలి. అయితే తీసేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు అయితే ఇంకో ట్రిప్ కూడా వేసుకుందాము. అంటుకున్న విడిపోతాయి, ఏం కాదు, అలాగే వేసేసుకుందాము. చూసుకొని నిదానంగా వేసుకోండి. ఆయిల్ కనుక చేతి మీద పెడితే బాగా బొబ్బలు వచ్చేస్తాయి ఫ్రెండ్స్. చూసుకొని జాగ్రత్తగా కాల్చుకోవాలి. ఇవి కూడా ఇలాగే ఫ్రై చేసుకుందాం. ఇప్పుడైతే కలిపెట్టకూడదు ఫ్రెండ్స్. చూడండి, కొద్దిగా అలా వదిలితే అవే పైకి వచ్చేసేస్తాయి. చూడండి, ఇవి కూడా ఇలా కాలిపోయాయి. రెండో ట్రిప్ కూడా అన్నీ అయితే కలర్ వచ్చిన దాకా ఇలాగే కాల్చుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇవి కూడా తీసేసుకుందాము. అన్నీ తీసేద్దాం ఫ్రెండ్స్. చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో, పర్ఫెక్ట్గా ఈ కలర్ రావాలి. ఇవి కూడా అన్నీ ఇలా తీసేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, అన్నీ అయితే ఈ విధంగా కాల్చేసాను. నాకైతే 2 కప్పులు పిండికైతే ఇన్ని వచ్చేసాయి. చాలా బాగా వచ్చాయి ఫ్రెండ్స్. చూడండి, ఇలా తుమ్మినా కూడా ఎంత బాగుందో ఇక్కడ చూడండి. ఇలా నలిపినా కూడా ఎంత బాగా వచ్చిందో. అంతే ఫ్రెండ్స్, అయిపోయాయి. చూడండి ఎంత బాగా బిస్కెట్ లాగా క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగా వచ్చాయి ఫ్రెండ్స్. ఇవి కనుక మీకు నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. బాయ్, మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే కలుద్దాం.